Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో లక్నో super giant కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారో ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే వచ్చింది. ఆ ప్లేయరు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్స్, అదేవిధంగా ఢిల్లీ కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారు, ఎవరెవరు పోటీలు ఉన్నారు, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 వచ్చేసరికి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగుతుంది. ఏ జట్టుకు ఏ కెప్టెన్ వహిస్తారని అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా ఉంది. ఢిల్లీ క్యాపిటల్కి వచ్చేసరికి ఎవరు కెప్టెన్ చేయబోతున్నారు, లక్నో సూపర్ జాయింట్కి వచ్చేసరికి ఎవరు కెప్టెన్ చేయబోతున్నారు అనే దానికైతే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే వచ్చింది. ముఖ్యంగా లక్నో సూపర్ జాయింట్కి వచ్చేసరికి కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారు అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. ఇప్పటి వరకు లక్నో సూపర్ జాయింట్ రేస్లో వచ్చేసరికి నికోలస్ పూరన్, అదేవిధంగా rishabh pant మాత్రమైతే లక్నో సూపర్ జాయింట్ కెప్టెన్ రేస్లో అయితే ఉండడం జరిగింది. ఫైనల్గా ఇద్దరిలో వచ్చేసరికి ఎవరికో ఒకరికి అయితే కెప్టెన్ చేయబోతున్నారు, అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే వీళ్ళిద్దరిలో వచ్చేసరికి టీమిండియా స్టార్ క్రికెటర్ అయిన rishabh pant కెప్టెన్గా చేయబోతున్నట్టయితే 100% అయితే ఫిక్స్ అయినట్టుగా అయితే తెలుస్తుంది. అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రమే మిగిలిందని కూడా చెప్పుకోవచ్చు. IPL 2025కి సంబంధించి మెగా ఆక్షన్లో రిషబ్ పంత్ని వచ్చేసరికి 27 కోట్లకి ఇచ్చి అయితే లక్నో సూపర్ జాయింట్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసి ఏ ఉద్దేశంతో కొనుగోలు చేసిందో అదే ఉద్దేశంతోనైతే కెప్టెన్గా చేయడం జరిగింది. గత సీజన్లో rishabh pant వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్కి అయితే కెప్టెన్గా చేయడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్ వచ్చేసరికి మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగింది గత సీజన్లో. మరి ఈ సీజన్లో వచ్చేసరికి rishabh pant లక్నో సూపర్ జాయింట్ మాత్రం అయితే ఎంత మేరకు సక్సెస్లో తీసుకెళ్తాడని అయితే ఇప్పుడు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉంది. అదేవిధంగా మరొక జట్టు వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్కి కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారు అయితే కొంచెం కన్ఫ్యూజన్గా అయితే ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఢిల్లీ క్యాపిటల్ కెప్టెన్ రేస్లో ముగ్గురు ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి కేఎల్ రాహుల్, అదేవిధంగా ఫ్యాఫ్ డుప్లెసిస్, అక్షర్ పటేల్, ముగ్గురు ప్లేయర్లు అయితే వినిపిస్తున్నాయి. ముగ్గురులో వచ్చేసరికి ఎవరు కెప్టెన్ చేయబోతున్నారు అయితే ఇప్పటివరకు అయితే క్లారిటీ అయితే లేదు. కాకపోతే ప్రజెంట్ మనకు అందుతున్న సినారియో ప్రకారం చూసుకుంటే అక్షర్ పటేల్ కెప్టెన్ చేసే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అదేవిధంగా కేఎల్ రాహుల్ కూడా కెప్టెన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇద్దరిలో ఏదో ఒక ప్లేయర్కి అయితే కెప్టెన్గా అయితే చేయబోతున్నట్టయితే తెలుస్తుంది. మెజార్టీగా చూసుకుంటే అక్షర్ పటేల్గా చేసే అక్షర్ పటేల్ వైపు మొగ్గు చూస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం ఢిల్లీ క్యాపిటల్ మేనేజ్మెంట్ మాత్రమైతే. మరి చూడాలి ఢిల్లీ క్యాపిటల్ కెప్టెన్గా ఎవరు చేయబోతున్నాడో ప్రజెంట్ వరకు అయితే క్లారిటీ అయితే రాలేదు. మరి చూడాలి రాబోయే రోజుల్లో ఢిల్లీ క్యాపిటల్ కెప్టెన్గా ఎవరు చేయబోతున్న క్లారిటీ రాగానే మరొక వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా పంజాబ్ కింగ్స్ కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్ చేయబోతున్నట్టయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ రావడం జరిగింది. పంజాబ్ మేనేజ్మెంట్ అయితే అఫీషియల్గా అయితే ప్రకటించడం జరిగింది.
మన శ్రేయస్ అయ్యర్ మాత్రమైతే. అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చినట్లయితే ipl 2025లో వచ్చేసరికి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా విరాట్ కోహ్లీ మరోసారి అయితే కెప్టెన్ చేసే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్ విషయానికి వచ్చినట్లయితే కోల్కతా నైట్ రైడర్ కెప్టెన్గా ఫిల్ సాల్ట్ కెప్టెన్ చేసే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా కెప్టెన్ చేంజ్ చేసే టీమ్స్ మాత్రమే ఈ విధంగానే ఉంది. వీళ్ళలో వచ్చేసరికి వీళ్ళే కెప్టెన్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. మరి చూద్దాం, వీటి అన్నిటి గురించి ఫుల్ స్టాప్ పడాలంటే ఐపీఎల్ స్టార్టింగ్ వచ్చేసరికి మార్చి 22 నుంచి అయితే ఐపీఎల్ అయితే స్టార్ట్ కాబోతుంది. అప్పుడైతే క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది ఏ జట్టుకి ఎవరు కెప్టెన్ చేయబోతున్నారు అనేది అయితే. ఓవరాల్గా ప్రజెంట్ మనకు అందుతున్న సినారియో ప్రకారం అయితే ఈ టీంలకు అయితే వీళ్ళే మాత్రమే కెప్టెన్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. వీటన్నిటి గురించి ఏదైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.